బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం, వచ్చినా ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. ఇలా గత కొన్నేళ్లుగా ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్తో కొనసాగుతూ ఉన్నారు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ మూవీగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి ఈ సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కు ఉన్న క్రేజ్తో పాటు hero Ram Charan first ticket కొనడంతో సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమా తొలి రోజు కలెక్షన్స్ చూసినట్లయితే ఈ సినిమా మంచి రేంజ్లో అయితే కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఆడియన్స్ నుంచి పర్వాలేదు సినిమా బాగుందనిపించే రేంజ్లో రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఓవరాల్గా సినిమా మొదటి రోజు తెలుగు స్టేట్స్లో అరవై ఐదు లక్షల రేంజ్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. వరల్డ్ వైడ్గా ఎనభై ఐదు లక్షల రేంజ్ గ్రాస్ ఓపెనింగ్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో కొంచెం గ్రోత్ని చూపించే అవకాశం ఉందంటున్నారు. ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ తొలి రోజు కనిపించింది. రెండో రోజు కూడా ఈ సినిమాకి ప్రజెంట్ ఇప్పటివరకు జరిగిన బుకింగ్స్ ప్రకారం ఇరవై నాలుగు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊర్లోకి బయలుదేరతాడు. అయితే ఊర్లో అరవై మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక ఉంటుంది. ఆమెను ఆ గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు ఊరి వాళ్ళు. ఆ అరవై మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిని వివాహం చేసుకోవాలని, ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాదు, మొదటి కలయికలోనే ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆ తర్వాత ఏమైంది? కృష్ణారాజా ఒకటయ్యారా, అసలు కాలేదా? వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ చాలా బాగుంది. కొంత డిఫరెంట్గానే ఉందనే టాక్ వచ్చింది. సినిమా మంచి పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథా కథనం వినోదాత్మకంగా ఉంది. సినిమాలో పెద్ద ఎమోషన్ సీన్ లేవు, కానీ కామెడీ కూడా సూపర్గా వర్కౌట్ అయింది. కమెడియన్ సత్య, గెటప్ సీను బాగా నవ్వించారు. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరిలో ఆసక్తి ఏర్పడింది. అభిమానులకు మంచి మీల్స్ అనే చెప్పాలి ఈ సినిమా. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లోనే సాగింది. అయితే మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఈ సినిమా.